BJP floor leader Maheshwar Reddy, మంత్రి Ponnam Prabhakar మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. తమ ఎమ్మెల్యేలలో ఒక్కరిని ముట్టుకున్న 48 గంటల్లో ప్రభుత్వం కూలడం ఖాయమని మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై Ponnam Prabhakar సీరియస్ అయ్యారు. దమ్ముంటే ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడు అంటూ సవాల్ విసిరారు. తన గురించి చెత్త వాగుడు వాగితే ఊరుకునేది లేదన్నారు ఆయన. మహేశ్వర్ రెడ్డికి ఏమైనా జ్యోతిష్యం తెలుసా అంటూ పొన్నం ప్రశ్నించారు. ఇదిలా ఉంటే అంతకుముందు మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓపెన్ వార్నింగ్ ఇచ్చారు. తాము గేట్లు తీస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి తన అధిష్టానంతో టచ్ లో ఉన్నారని, దీంతో పాటు 5 మంత్రులు బీజేపీతో టచ్ లో ఉన్నారని మహేశ్వర్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. భువనగిరిలో 2 లక్షల మెజార్టీతో బీజేపీ గెలుస్తుందని ఆయన ధీమాను వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ కాంగ్రెస్ వరుసగా జరుగుతున్న వలసలే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తోన్న తరుణంలో మహేశ్వర్ రెడ్డి మాటలు రాజకీయ దుమారానికి దారితీశాయి.
మరి దినంలోనే పోసుకున్నాడో తెలియదు, మతి భ్రమించి మాట్లాడుతున్నాడో తెలియదు. 8 మంది బీజేపీ ఎమ్మెల్యే టచ్లో ఉన్నారట. అసలు నీ తమ్ముడికి టచ్లో ఉన్నాడో లేదో ముందు తెలుసుకో. నీ తమ్ముడే నీకు టచ్లో లేడట. పాపం తమ్ముడు భార్యకు టికెట్, ఎంపీ టికెట్ ఇస్తాను అధిష్టానం ఒప్పుకుంటే నువ్వే అడ్డుపడ్డావట. నీ తమ్ముడికి నీకే లొల్లైతుంటే నీకు వేరే వాళ్ళు ఎందుకు టచ్లోకి వస్తారో అర్థమైతే లేదు. ఎప్పుడు లేదు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేని ముట్టుకునే సాహసం, ధైర్యం కూడా ఇంకోసారి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నా. మా ఒక్క ఎమ్మెల్యే నువ్వు ముట్టుకుంటే బిడ్డ 48 గంటల్లో నీ ప్రభుత్వం కూలిపోతానని తెలియజేస్తున్నా. ముందు నీ భువనగిరి ఎంపీ గెలిపించుకో. దమ్ముడిని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. భువనగిరిలో మా ఎంపీ 2 లక్షల మెజార్టీతో గెలుస్తున్నాడు. ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్ ఓపెన్ చేస్తే 48 గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి ఈరోజు మేము కేవలం గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొన్న నువ్వే కదా గడ్కరీ దగ్గర పోయి వచ్చింది, గడ్కరీ గారి దగ్గర పోయి వచ్చింది. అంతకుముందు మీరే కదా అమిత్ షా గారిని కలిసి వచ్చింది.
నేను సిద్ధంగా ఉన్నా, ఆ షిండే పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తావు కదా. నీ మీద విశ్వాసం లేక ఆ షిండే పాత్ర మేము మీకు ఇస్తలేము. టచ్లో ఉన్నది నువ్వు, మా హైకమాండ్తో టచ్లో ఉన్నది నువ్వు. నీలాంటి వాళ్ళు ఐదుగురు ఉన్నారు మాకు, నీలాంటి ఐదుగురు మంత్రులు మాకు టచ్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము చాలా హుందాగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి.
పాడిందే పాట పాస్పర్ల ఏంటది దాసరి అని నిన్నటి దాకా చాలా మంది నాయకులు వాడినరు. ఇవాళ కొత్తగా వీళ్ళ గానం శురువైంది. రాని చూద్దాం, కాంగ్రెస్ టచ్ చేసి చూడమనండి. తెలంగాణ ఏర్పాటు మీద ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ ఏర్పాటు పట్ల అవహేళనగా మాట్లాడితే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం, మగతనం ఉందా? అవన్నీ లేకుండా ఊరికేనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడితే అది వాళ్ళకి తెలుసు. అదే చెప్పబ్బా, ఎట్లా ఊరికే అంటే మాట మాట్లాడితే జ్యోతిష్యం చదవలే నాకు తెలిసి, ఆయన జ్యోతిష్యం చదవలే.